భయంకరమైన మృగాలు అక్కడ తిరుగుతున్నాయి, క్రూర మృగాలు ఉన్నాయని అంటున్నావు. అవి నిన్ను చూడనంత వరకు క్రూర మృగాలు, నువ్వు అడుగు పెడితే అవి నీకు దాసోహమై నీకు అనుకూలంగా మారుతాయి రామా. అత్యద్భుతమైన మాట అన్నది ఇక్కడ, చాలా విశేషమైన అంశం. అంటే రాముణ్ణి చూడగానే క్రూరమైన మృగాలు కూడా ఆయన ఆదేశాన్ని వర్తిస్తాయి. అసలు ప్రకృతి అంతా నీ ఆదేశాన్ని అనుసరిస్తూ ఉంటుంది సుమా. నేను నీ దగ్గరున్నప్పుడు ఏదీ నన్ను బాధించలేదు, ఒక్క మాట నీకు ప్రతికూలముగా ప్రవర్తించను. అందుకే గచ్చ రామ మయా సహా, నాతో పాటు వెళ్ళు, ఇది చెప్పింది. ఇంకా అంతేగాని నీకు వనవాసం కాదు, రాజ్యం పాలించివే మాటలు లేవు. అప్పుడు అంటూ ఏడవడం మొదలుపెట్టింది అక్కడ. పైగా నువ్వేమంటున్నావు, నేను ఎలా తీసుకెళ్తాను అక్కడ కష్టము అంటే, మా నాన్న ఏమి ఆడదానికిచ్చి పెళ్లి చేశాడా ఏమిటి నన్ను అన్నది. ఆడదానికిచ్చి పెళ్లి చేశాడా అంటే రక్షించలేను అని ఎవరు అనాలి? ఉత్తమమైన పురుషుడు ఆ మాట అనడు. తన భార్యను తాను రక్షించుకోగలగాలి. వెంటనే రాముడు ఆమె దుఃఖాన్ని అర్థం చేసుకున్నాడు. ఈ మాటలు ఇంత మితిమించి మాట్లాడడం అంటే మీరు ఆడవారా మగవారా అని మాట్లాడింది కదా, అలా మాట్లాడచ్చా అండి పతివ్రత అంటే? గొప్ప మాట అంటాడు వాల్మీకి, ప్రణయాదేవ సంక్రుద్ధ, ప్రేమ చేత కలిగిన కోపమది అన్నారు ఇక్కడ. అంటే ద్వేషము, అసహనము ఇలాంటి వాడు తెలిసిన కోపాలు మనకు తెలుసు. కానీ ప్రణయాదేవ సంక్రుద్ధ, ప్రేమ చేత కలిగిన కోపంతో ఇలా మాట్లాడినంత మాత్రాన పాతివ్రత్యానికి ఏమీ దెబ్బేం లేదు ఇక్కడ. అంత చక్కగా మాట్లాడింది ఆ తల్లి. మాట్లాడి ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే రాముడు దగ్గరికి తీసుకుని, బాధపడకు, నువ్వు బాధపడితే నాకు స్వర్గం కూడా ఆనందం కలిగించదు సుమా. అసలు నీకేదో ఏమవుతుందో, నిన్ను రక్షించుకోవడం ఎలాగో అనే సందేహం నాకు లేనే లేదు, గుర్తుపెట్టుకో. అలాంటి భయం నాకు లేనే లేదు. నాకు భయం లేదు, నా దగ్గరున్న వాళ్ళకి భయం అక్కర్లేదు అన్నాడు. ఈ రాముడు సీతమ్మతో చెప్పిన మాటే కాదు, మనందరికీ చెప్తున్నటువంటి మాట. స్వయంభువైన వాడికి ప్రపంచంలో దేని నుండి ఎలా భయం ఉండదో నాకు కూడా దేని నుండి భయం లేదు సుమా. ఇక్కడ రాముడు బయటపడిపోయాడండి. వాళ్ళ ఆవిడతో మాట్లాడినప్పుడైనా బయటపడాలి, మరి ఏం చేస్తారు, వాళ్ళిద్దరికీ తెలుసు. మానవుల్లా ప్రవర్తిస్తున్నటువంటి రామచంద్రమూర్తి ఇక్కడ సీతమ్మతో మాత్రం ఆ ఏకాంత గృహంలో ఉన్నమాట చెప్పేశాడు. ఏమని? స్వయంభువైన వాడికి సృష్టిలో దేని నుండి భయం ఉండదు. స్వయంభువు అంటే భగవంతుడు, పరమాత్మ స్వయంభువు. మనం దేనివల్లనైనా కలుగుతాం, భగవంతుడు దేనివల్ల కలిగాడు? తనకు తానే ఉన్నవాడు గనక అని స్వయంభువు. స్వయంభువైన ఆయన నుంచి ప్రపంచం ఏర్పడింది కనుక ప్రపంచంలో అన్నీ ఆయన కంట్రోల్లో ఉన్నాయి. ప్రపంచం కంట్రోల్లో ఆయన లేడు, అందుకే ప్రపంచంలో ఏది ఆయన ఏమీ చేయలేదు. కానీ స్వయంభువైన వాడికి ఎక్కడా భయం ఉండదు. ఎలాగో నాకు కూడా ఎక్కడా భయం ఉండదు అని చెప్పడంలో అర్థం ఏంటి? ఆయన స్వయంభువైన పరమాత్మ అని చెప్పకనే చెప్పాడు రామచంద్రమూర్తి. నిన్ను రక్షించగలిగిన సమర్థత నాకు ఉన్నప్పటికీ నీ అభిప్రాయం తెలియకుండా నేను అరణ్యాలకి రా అనడం ధర్మం కాదు కనుక నేను ఆ మాట అనలేదు. ఎంత చక్కగా చెప్పాడో చూడండి ఇక్కడ. పైగా ఒక ఉత్తమమైన పతివ్రత ఎలా మాట్లాడేవో అలా మాట్లాడావు. నీ మాటలు నాకు చాలా సంతోషం కలిగించాయి. నేను తప్పకుండా మా నాన్న మాటను అనుసరించి బయలుదేరుతున్నాను. ఎందుకంటే సృష్టిలో తల్లి తండ్రి కంటే దైవం మరొకరు లేరు సుమా. ఇక్కడ సీతమ్మతో రాముడు చెప్తున్న మాటలు చూడాలి.
అస్వాధీనం కథం దైవం. అస్వాధీన దేవతలు, స్వాధీన దేవతలు రెండు రకాల దేవతలు ఉంటారు. అస్వాధీన దేవతలు అంటే కనబడని దేవతలు. స్వాధీన దేవతలు కొందరున్నారు, అంటే కనబడే దేవతలు. కనబడే దేవతలు ముగ్గురు సుమా. ఈ ముగ్గురు కనబడే దేవుళ్ళు. వాళ్ళ ముగ్గురిని విడిచిపెట్టి ఇంకెవరో దేవుడు అనుకుని వెళ్ళేవాడిని ఏ దేవుడు కాపాడడు. వాళ్ళు ముగ్గురు ఎవరంటే మాతరం, పితరం, గురుం. తల్లి, తండ్రి, గురువు. వీరు ముగ్గురు కనబడే దేవుళ్ళు, స్వాధీన దేవుళ్ళు. ఇది కేవలం తల్లిదండ్రుల మాట వినము, తల్లిదండ్రుల్ని ప్రేమించమని చెప్పడమే కాదండి, దీని వెనకాల ఒక అద్భుతమైన రహస్యం ఉంది. తెలుసుకోగలిగితే చాలా సంతోషం. తల్లిదండ్రులపై భక్తి కలిగి వాళ్ళని దైవంగా భావించినట్లయితే మన జాతకాల్లో మార్పులు వస్తాయి, అందులో సందేహం లేదు. తల్లిదండ్రులపై ఉన్న భక్తి అంత గొప్పది. అందుకే తల్లిదండ్రుల్ని సేవించడం అనేది చాలా గొప్ప విషయం. తల్లి, తండ్రి, గురువు వీళ్ళ సేవ కేవలం ఒక శుశ్రూష కాదు, అది మన జీవితాలను మార్చగలదు. చేసినప్పుడు కష్టం అనిపిస్తుంది, కానీ నువ్వు ఎన్నో కష్టాలు పడకుండా చిన్న కష్టం దాటిస్తుంది. అది తెలుసుకోవాలి ఇక్కడ, అంత గొప్పది. అందుకే రాముడు చెప్తున్న ఈ మాట వేద ధర్మం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఈ మూడు మాటలు వేద సంస్కృతి, వేదధర్మమే రాముడు చెప్తున్నాడు ఇది. అందుకే రామాయణం చదివితే వేరే వేదాలక్కర్లేదని చెప్పుకున్నది అందుకే. అలాంటి తండ్రి సత్యధర్మంలో నిలబడడం కోసం ఏ మాటను కట్టుబడి ఉన్నాడో ఆ మాటను నిలబెట్టడానికే నేను బయలుదేరుతున్నాను, నువ్వు కూడా రా. నువ్వు లేనప్పుడు నాకు స్వర్గం కూడా రుచించదు సుమా. దీన్ని బట్టి సీతారాముల ప్రేమ పరస్పరము, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకని సీతమ్మ పతివ్రతగా ఉంటూ ఉంటే రాముడు ఆగ్రహంగా ఉన్నాడని కాదు, ఇద్దరు ప్రేమ అటువంటిదే. రాముడు సీతమ్మతో మాట్లాడిన తీరు పరిశీలించండి. భర్త భార్యతో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది. అంతేగాని నేను చెప్తాను నోరు మూసు కూర్చో, నేనేం చెప్తే చెయ్యు అనేటువంటి మాటలు ఈ మధ్యకాలంలో దాపురించిన దౌర్భాగ్యాలే గాని మన సనాతన ధర్మంలో భార్యని గౌరవించి మృదువుగా ప్రియంగా మాట్లాడడం భర్త యొక్క సంస్కారంగా చెప్పారు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకని భార్యను అణచివేయడం, అవమానించడం ఇలాంటివి మాత్రం మహాత్ముల కథల్లో కనబడవు. భర్త పట్ల భార్య బాధ్యతలు ఎన్ని చెప్పారో భార్య పట్ల భర్త బాధ్యతలు అన్నీ చెప్పారు. ఎప్పుడైతే రామచంద్రమూర్తి మాటలు నువ్వు రా అన్నాడో వెంటనే ఆనందపరవశురాలైంది. అలాగే సీతమ్మని ఓదార్చి బయటికి వచ్చాడు. బయట నిలబడి ఉన్నాడు. ఒకవైపు పార, గుణపము, గంప అన్ని పట్టుకుని నిలబడి ఉన్నాడు లక్ష్మణస్వామి. ఇదే నీ వేషం ఏంటిదన్నాడు. నువ్వు అడవికి వెళ్ళాలని నిర్ణయించుకున్నట్లయితే నేను నీతో వస్తాను, నేను నీ ముందే నడుస్తాను సుమా. ఎందుకంటే నువ్వు లేనప్పుడు నేను అయోధ్యలో ఉండలేను. అమ్మా, నాకు దేవలోక సుఖాలు అక్కర్లేదు, దివ్యత్వము అక్కర్లేదు, ఇహలోకంలో సమస్త ఐశ్వర్యాలు నాకు ఇచ్చినా నాకు అక్కర్లేదు, నాకు నువ్వు తప్ప మరొకటి అక్కర్లేదు రామా అని ఎవడైతే అంటాడో వాడిని విడిచిపెడతాడండి రాముడు, తనతో పాటు తీసుకుపెడతాడు. సరే అన్నాడు రామచంద్రమూర్తి. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి దానములు మొదలు చేసి ఎక్కడైతే దశరథుడు కైకేయి సమేతుడై ఉన్నాడో అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు మొత్తం సభ తీర్చబడి ఉన్నది. అక్కడకు రామచంద్రమూర్తి సీతాలక్ష్మణ సమేతుడై చేరుకున్నాడు. అక్కడికి చేరుకుని నమస్కారం చేసి దశరథునితో ఇంక నేను వనానికి బయలుదేరుతున్నాను అని అన్న వెంటనే రామానొక్కసారి ఏడ్చాడు దశరథుడు. అంతేకాదు, నువ్వు నన్ను మాత్రమే వెళ్ళమన్నావు కానీ ఈ సీత నన్ను వదలను వస్తానంటోంది, లక్ష్మణుడు అదే వరస, కనుక వాళ్ళిద్దరూ నువ్వు అనుమతిస్తే వస్తారు. చూడండి ఎంత వినయంగా మాట్లాడుతున్నాడు. నువ్వు అనుమతిస్తే అంటే తన భార్య అయినా ఆయన కోడలు, అందుకు ఆయన అనుమతి లేనిది తీసుకువెళ్ళరాదు, అది చెప్పడం ఇక్కడ. నువ్వు అనుమతించు అని చెప్పగానే అప్పుడు దశరథుడు మాట్లాడుతున్నాడు. నిజంగా రాముడితో దశరథుడు ఏదైనా మాట్లాడేంటే ఈ మాట ఆడాడు. నేను కైకేయికిచ్చిన మాటతో ఏమీ పాలుపోని పరిస్థితుల్లో ఉన్నాను నేను, నువ్వు నన్ను నిగ్రహించి నన్ను అణచివేసి అయోధ్యను ఏలుకో అన్నాడు. చూడండి ఎంత గొప్ప మాట. అంతేగాని నువ్వు అడవికి వెళ్ళకు ఏలుకో అనలేదు. నన్ను నిగ్రహించి అంటే నన్ను తొలగించి నన్ను అణచి నువ్వు రాజ్యం ఏలుకో అన్నాడు ఇక్కడ. అని ఎప్పుడైతే అన్నాడో వెంటనే నమస్కారం చేసి అంత మాట అనదు, నీకు అసత్య దోషం అంటడం అనేది నేను చూడలేను తండ్రి, అందుకు నేను వెళతాను, నీ పాదాలకి నమస్కారం చేసి బయలుదేరుతున్నాను. నా తండ్రికి మిథ్యాప్రతిజ్ఞుడు అనే పేరు రాకూడదు, అంటే ప్రతిజ్ఞ తప్పేడనే పేరు రాకూడదు. నేను ఇప్పుడు బయలుదేరుతున్నాను, నువ్వు కైకేయిని ఏమీ అనకుండా, అదేవిధంగా నా యొక్క తల్లైన కౌశల్య బాధపడకుండా చూసుకో, ఎందుకంటే అసలే పుత్రవియోగంతో బాధపడుతుంది గనక ఆమెను చక్కగా చూసుకో, ఇది నేను కోరుకుంటున్నాను అని చెప్పి ఇంక నేను బయలుదేరుతాను, యొక్క క్షణం కూడా ఇక్కడ ఉండను అని చెప్పగానే అప్పుడు దశరథ మహారాజు చూసి రాముని వెంట బలగము మందీ మార్బలము అన్ని వెళ్ళుగాక, సైన్యములన్నీ వెళ్ళుగాక, ఆయనకి రక్షగా ఉండుగాక అని అనగానే వెంటనే రామచంద్రమూర్తి నమస్కారం చేస్తూ అలా వెళ్ళడానికి వీల్లేదు, ఈ సైన్యమంతా కేవలం భరతునికి మాత్రమే ఉండవలసినది, నేను ఉన్నవాడు ఉన్నట్లుగానే బయలుదేరుతాను. ఒకవేళ నువ్వు ఏవైనా ఇవ్వదలుచుకుంటే అరణ్యంలో ధరించడానికి వీలైన నారచీరలు మాత్రం ఇప్పిస్తే చాలు, నేను వెళ్తానన్నాడు. నాకు ఏ భోగములు అక్కర్లేదు, నేను భోగములు విడిచిపెట్టి తాపసిగా ఉండాలనేది మాట, ఊరికి నా అడవులకు పోవడం కాదు. కనుక తాపసిగా వెళుతూ ఉన్నాను, భోగ త్యాగం చేసి వెళుతున్నాను కనుక నాకు అవి అక్కర్లేదు. అయితే క్షత్రియోచితమైన ధర్మం నా దగ్గర ఉన్నది కనుక, క్షత్రియ ధర్మాన్ని పరిత్యజించలేదు కనుక లక్ష్మణుడు నా మాట విని వశిష్ఠుని ఇంటికి వెళ్ళి అక్కడున్న నా ఆయుధములు మొదలైనవన్నీ తీసుకువచ్చుగాక ఇది కోరుకున్నాడు. అదేవిధంగా నాకు వనవాసానికి యోగ్యమైన తాపసులకు యోగ్యమైన నారచీరలు ఇప్పిస్తే చాలు అని అనగానే ఇంకా అంటున్నాడో లేదో రాముడు లోపలికెళ్ళి నీ నారచీరలు పట్టుకొచ్చింది కైకేయి. తీసుకొచ్చి రామా ఇదిగో నారచీరలు, లక్ష్మణ ఇదిగో సీతమ్మకు కూడా ఇచ్చాను అని సీతమ్మకు కూడా ఇచ్చినది. వెంటనే ఆ సభలోనే రామలక్ష్మణులు ఆ నారచీరలు చక్కగా తమ వస్త్రాల మించే ధరించారు. ఎందుకంటే దీక్ష స్వీకరించాము అని చెప్పడానికి. అది ఇక్కడ సీతమ్మకు కూడా ఇచ్చారు కదా. సీతమ్మ నారచీర చూస్తోంది. అత్యద్భుతమైనటువంటి కరుణ పిక్కటిల్లేటటువంటి సన్నివేశం అండి ఇది, సామాన్యమైన విషయం కాదు. అలాంటి అద్భుతమైన సన్నివేశాన్ని చెప్తున్నాడు. ఎప్పుడైతే తనకి అంటే సీతమ్మకి నారచీరలు ఇచ్చారో ఆవిడ భుజం మీద వేసుకుంది ఒక్కసారి. ఎందుకంటే ఎలా కట్టుకోవాలో ఆవిడకి తెలియట్లేదు ఆ నారచీరలు.